వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ట్రాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశభయాత్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. ఎవరైతే శరీరం కష్టపడిపోతుందని భయంతో దుఃఖంతో చేయవలసినటువంటి పనులను చేయకుండా విడిచిపెడతారో అలాంటి వాడి త్యాగము రాజస త్యాగం అవుతుంది. తామస త్యాగి అజ్ఞానం వల్ల తాను చేయవలసిన పనులను విడిచిపెట్టేస్తాడు. ఇంకా రాజస త్యాగి ఆ కర్మ చేయడమే పెద్ద ప్రహసనం, చాలా పెద్ద ప్రయాస అని భావించి దాన్ని వదిలేస్తున్నాడు. అంటే తామస త్యాగి చెయ్యాలో చేయకూడదో తెలియక చేయవలసిన పనులు మానేస్తున్నాడు. రాజస త్యాగి చేస్తే ఏం కష్టం వస్తుందో అని చేయటం లేదు. అంటే సోమరితనం పని చేయడానికి, ఆ పని చేయడానికి బద్ధకం అన్నమాట. మంచి ఉత్తమ సుఖాలను ఇచ్చేటువంటి క్రియలు లేదా పనులు సామాన్యంగా ప్రారంభంలో చాలా కష్టంగానే కదా అనిపిస్తాయి. కానీ చివరికి అనంతమైన శాశ్వతమైన సుఖాలను ఇస్తాయి. కానీ రాజస త్యాగి ప్రారంభంలో ఉండే కష్టానికి భయపడిపోయి పనులు చేయడం మానేస్తాడు. బ్రహ్మీ ముహూర్తంలో లేవడం, శీతలోదకం అంటే చన్నీటితో స్నానం చేయటం, బ్రహ్మచర్యం పాటించటం లాంటి పనులు ప్రారంభ దశలో చాలా కష్టంగానే అనిపిస్తాయి. కానీ అవే చివరికి మహదానందాన్ని కలిగిస్తాయి. కానీ రాజస త్యాగి బద్ధకం వలన వాటిని విడిచిపెట్టేస్తున్నాడు. అలాంటి వాడికి త్యాగం యొక్క ఫలం లభించదు. ఎందుకంటే త్యాగం అంటే సంగత్యాగమే కానీ సంగము అంటే వాటితో సంబంధం ఉండకూడదు. అంతేకాని కర్మలను విడిచిపెట్టకూడదు. చేసేటువంటి పనులను చక్కగా ఒక నియమ నిబంధనలతోటి కష్టమైనప్పటికీ వాటిని పూర్తి చేయడానికే ప్రయత్నించాలి, అలవాటు చేసుకోవడానికే ప్రయత్నించాలి. కష్టంగా ఉంటాయి కదా అని వాటిని విడిచిపెట్టేయకూడదు. ఈ విధంగా తామస త్యాగి రాజస త్యాగిని చెప్తూ, తామస త్యాగి అసలు పని చేయడానికి భయపడి ముందరే మొదలు పెట్టడు. రాజస త్యాగి విషయం తెలుసుకుని అమ్మో కష్టం కదా, చేయడం కష్టం అని బద్ధకంతో మానేస్తాడు. ఆ రెండు విషయాల్ని తెలియజేస్తూ ఆ లక్షణాలు కలిగి ఉండకూడదు అని చెప్తున్నాడు. జై గురుదత్త.